Hi, hello, welcome back to our channel SKPVV Hindu High School student channel, organized by our old students. ఈరోజు మనం ఒక ప్రసిద్ధి కూచిపూడి నాట్యాచార్యులు అయిన వెంపటి చిన్నసత్యం గారి గురించి చెప్పుకోబోతున్నాం. ఈయన 1929 అక్టోబర్ 15వ తేదీన జన్మించారు. వెంపటి చిన్నసత్యం ఆంధ్ర నాట్యాలలో ప్రసిద్ధి చెందిన కూచిపూడి నాట్యాచార్యుడు. ఈయన కృష్ణా జిల్లా యువ మండలంలోని కూచిపూడి ఆగ్రహంలో 1925న వరలక్ష్మమ్మ చలమయ్య దంపతులకు జన్మించారు. కూచిపూడి నాట్యాన్ని దివంగత నాట్యాచార్యులైన వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రి, తాడేపల్లి పెరయ్య శాస్త్రి, వెంపటి పెదసత్యంల వద్ద అభ్యసించారు. సినీ నృత్య దర్శకులైన అన్న పెద్ద సత్యం వద్ద 15 ఏళ్ల పాటు నాట్యంలో మెలకువలు నేర్చుకున్నారు. చెన్నైలో భరతనాట్యమే విరజిల్లుతున్న తరుణంలో కూచిపూడి నృత్య సంప్రదాయాన్ని చెన్నై కళాభిమానులకు పరిచయం చేసి భరతనాట్యం చెంతన కూచిపూడికి ధీటైన స్థానాన్ని సంపాదించి పెట్టారు. తన దగ్గర నృత్యం అభ్యసించే శిష్యుల వద్ద రుసుము సైతం వసూలు చేయకుండా నర్తనశాలను నిర్వహించారు. కూచిపూడి నాట్యంలో నృత్య నాటికలను ఎన్నింటినో రూపొందించి దేశ విదేశాలలో ప్రదర్శనించి వాటికి విశేష పేరు ప్రఖ్యాతలు వచ్చేలా చేశారు. 1980లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేటు, కళాప్రపూర్ణ, నాట్య కళాసాగర్, 1967లో సంగీత నాటక అకాడమీ, 1982లో భారత కళాప్రపూర్ణ, 1992లో కాళిదాసు సమ్మన్, సర్ సింగర్ అవార్డు, సప్తగిరి సంగీత విద్వాంన, నాట్య కళా తపస్వి, నాట్య కళాభూషణ, 1998లో పద్మభూషణ్ పురస్కారం, 1911లో జీవన సాఫల్య పురస్కారం పొందారు. ఈయన 2012 జూలై 29వ తేదీన కాలం చేశారు. Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel. Thank you.